చిక్కుడుకాయ కూర అండి. కాశీలో చిక్కుడుకాయలు తెచ్చా కదా మొన్న నేను, చూసే ఉంటారు మీరు. పెట్టాను, చూస్తా వీడియో పెట్టానో లేదో. ఇదిగోండి చిక్కుడుకాయలు ఉడకబెట్టాను. ఇదిగో చిక్కుడుకాయలు, మన చిక్కుడుకాయలు లాగా ఉండవు ఇవి, పెద్ద చిక్కుడుకాయలు. చిక్కుడుకాయలు వచ్చి పెద్ద పెద్ద చిక్కుడుకాయలు. ఆనియన్స్ వేపుకుంటున్నానండి. అయ్యో ముద్దపప్పు వండుతున్నా. ముద్దపప్పు వండుతుంటే ముద్దపప్పును చిక్కుడుకాయ వేపుడు. 2 ఉల్లిపాయలు వేసానండి, వేపుతాను. వేగాలి ఉల్లిపాయలు, వేగండి. ఉల్లిపాయలు వేగితేనే బాగుంటాయి. కాశీ వెళ్ళొచ్చినా బాగా జలుబు, దగ్గు, గొంతంతా ఎండిపోయింది, అస్సలు బాగాలేదు, గొంతంతా పాడైపోయింది. ఉల్లిపాయలు వేగినాయి కదా, ఇది చిక్కుడుకాయ. చిక్కుడుకాయ నీళ్ళన్నీ తీసేయాలండి. చిక్కుడుకాయ నీళ్ళన్నీ తీసేసి చిక్కుడుకాయలు నీళ్ళన్నీ తీసేసి వేగాలి, వేగితే బాగుంటుంది. ఉప్పును పసుపు వేసాను. వేసినాక ఇదిగోండి ఉల్లికారం దంచాను దీంట్లో గ్లాసులో వేసి దంచినాక వేద్దాం.
కారం కారం తిని అసలు దగ్గర దగ్గర 12 రోజులు అయింది. నేను బాగా కారం తింటా. పచ్చళ్ళు కానీ ఏమి అక్కడ ఏమీ దొరకవు. పచ్చళ్ళు దొరికే పని లేదు, ఏం లేదు, అన్నీ సప్పగా ఉంటాయి. మరి వాళ్ళు ఎట్లా తింటారో అర్థం కాదు. ఎవరికి తగ్గట్టు వాళ్ళు తింటారు కదండి. ఆవు పాలు, ఆవు పెరుగు, అస్సలు కాని పని. నోరంతా నాకు కుళ్ళు వచ్చేస్తుంది ఆ చపాతీలు తిని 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 తిని. చపాతీలు తినడం వలన నోరంతా పుళ్ళు వచ్చేస్తుంది. ఇదిగో చిక్కుడుకాయ కూర, కాశీ చిక్కుడుకాయ కూర అండి. కమ్మటి వాసన వస్తుంది. మసాలా వేసా కదా, వెల్లుల్లిపాయలు, కారం, ఉప్పు దంచేసాను. కమ్మటి వాసన వస్తుంది. కాశీ చిక్కుడుకాయల కూర రెడీ. మీకు దొరికితే కనుక వండుకోండి, లేదంటే కాశీ వెళ్ళినప్పుడు తెచ్చుకోండి. ఎంత? పావు కేజీ 10 రూపాయలేనండి, చాలా తక్కువ కదా. అంటే కేజీ 40 రూపాయలు. టమాటాలు కూడా భలే ఉన్నాయండి అసలు. కేజీ 20 రూపాయలు అంట. ఎట్లా అంటే దాని మీద ఉంటుంది చూసారా, తొడిమి తుంపలేదు వాళ్ళు, కానీ చాలా బాగున్నాయి. కాశీ వెళ్ళినప్పుడు తెచ్చుకోండి.